రాష్ట్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదున నలభై నాలుగు మంది డిప్యూటీ కలెక్టర్లకు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లుగా ప్రమోషన్లు ఇచ్చారు. మరి వాటిలో అనేక మంది అర్హులకు ఇచ్చిన కొద్ది మంది అనర్హులకు కూడా, అక్రమార్కులకు కూడా పదోన్నతులు ఇవ్వడంపై ఈరోజు బీసీ పొలిటికల్ చేసి ప్రభుత్వం దృష్టికి కూడా కొన్ని ఫిర్యాదు చేస్తూ ఉంది. అంటే ఉదాహరణకు వి లచ్చిరెడ్డి అనేగా క్యాండిడేట్ ఉన్నాడు. రెవెన్యూ ఉద్యోగుల సంఘంలో ఆయన సంఘ నాయకుడు అని చెప్పి గతంలో కూడా అనేక అరాచకాలకు, అక్రమాలకు పాల్పడినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి కీసర్ ఆర్డీఓ ఉన్నటువంటి అతన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జయశంకర్ భూపాలపల్లికి ట్రాన్స్ఫర్ చేసింది స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా. అంటే మళ్ళీ అక్కడ ఏం చేసాడు అతను? విధులకు జాయిన్ కాకుండా తన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసిండు. రాజీనామా చేస్తే ఆ ప్రభుత్వం కూడా రాజీనామా ఆమోదించలేదు అప్పటి ప్రభుత్వం. ఎందుకంటే అతను శంషాబాద్లో తహసీల్దార్గా ఉన్న సమయంలో అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయితే ట్రాన్స్ఫర్ అయినాక కొన్ని ఆర్డర్లు ఇచ్చారు పాత తేదీలు అని చెప్పి ఆ ఎంక్వైరీలో కూడా తేలింది. అప్పుడున్న ఆర్డీఓ ఎంక్వైరీ చేశారు అక్కడ రాజేంద్ర నగర్ ఆర్డీఓ. ఆ ఎంక్వైరీలో తేలితే ఆ కేసు కలెక్టరేట్లో పెండింగ్లో ఉన్నందుకు రంగారెడ్డి కలెక్టరేట్లో అతన్ని రాజీనామాను ఆమోదించకుండా పెడితే అతను ఏం చేసిండు, పరారీలో ఉన్నాడు. నాలుగేళ్ళ నాలుగు సంవత్సరాలు రెండు నెలలు పరారీలో ఉండి కొన్ని కంపెనీలు పెట్టిండు, ఫార్మా కంపెనీలు దాదాపు ఎనిమిది వందల కోట్లు కూడా కంపెనీ పెట్టినట్టు కూడా సమాచారం ఉంది. మరి నాలుగు సంవత్సరాల రెండు నెలలు పరారీలో ఉన్నటువంటి లచ్చిరెడ్డి గారు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మళ్ళీ వచ్చి జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన వెంబడే రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వెంటనే అతను జాయిన్ చేసుకుని మళ్ళీ అసిస్టెంట్ సెక్రటరీగా ఆయన కొన్ని రోజులు విధులు చేసిండు, విధులు కొనసాగిస్తాడు. దాని తర్వాత మళ్ళీ రెండేళ్ళు తిరగకుండానే మొన్న రెండు రోజుల కిందట స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ అతనికి ప్రమోషన్ ఇచ్చిండ్రు. అంటే నాలుగు సంవత్సరాలు రెండు నెలలు పరారీలో వ్యక్తికి జాయిన్ చేసుకోవడం ఒక తప్పు, జాయిన్ చేసుకోవడమే కాకుండా దాదాపు ఆ పరారీలో ఉన్న కాలానికంటే దాదాపు ఒక పదిహేను వందల రోజులకు కోటి రూపాయలకు పైగా వేతనం ఇవ్వడము రెండవ తప్పు, అతనికి మళ్ళీ ప్రమోషన్ ఇవ్వడం కూడా మూడవ తప్పు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు ముఖ్యమంత్రి గారిని కూడా తప్పుదో పట్టిస్తా ఉన్నారు. వీరు చేసే పని ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ ఉంది. కాబట్టి దీని వెనుక సూత్రధారులైనటువంటి ఇద్దరు పేర్లు ప్రధానంగా వినిపిస్తూ ఉంది. సీసీఎల్ఏలో ఆఫీస్ సూపరింటెండెంట్ చేసినటువంటి రాంబాబు గారికి, అదేవిధంగా రెవెన్యూ శాఖలో సెక్రటరియట్ల సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి వేణు, వీళ్ళిద్దరు కూడా మొన్న ప్రమోషన్లో తారుమారు చేసినట్టు, డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ప్రమోషన్లు ఇచ్చి దాదాపు కొన్ని కోట్లు కూడా చేతులు మారినట్లు కూడా ఈరోజు బయట వినిపిస్తూ ఉన్నాయి. అందుకే వీటన్నింటి మీద విజిలెంట్ డి